పల్నాడు జిల్లా దాచేపల్లిలో పార్ధు హాస్పిటల్ అధినేత డాక్టర్ సాయి కర్ణకుమార్ యాదవ్ మెగా 9 టీవీ క్యాలెండర్ ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ సాయి కర్ణకుమార్ యాదవ్ మాట్లాడుతూ మెగా 9 ఛానల్ తరపున అందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి వెసులుబాటు కల్పించడం కోసమే పార్ధు హాస్పిటల్ కృషి చేస్తుందని చెప్పారు. తల్లి పిల్లల ఆరోగ్యం కోసం తమ వంతు సహకారం అందిస్తామని వెల్లడించారు. గర్భిణీ స్త్రీలకు సాధారణ కాన్పులు చేయటమే హాస్పిటల్ ముఖ్య ఉద్దేశమన్నారు.
మరియు మెగా 9 ప్రేక్షకులకి, యాజమాన్యానికి మరియు ఈ పల్నాడు ప్రాంత ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా హాస్పిటల్ తరఫున తెలియజేస్తున్నాము. వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ కార్యక్రమం ఇట్లా చేసినందుకు చాలా thanks. And అందరికీ advance happy new year and advance Sankranti శుభాకాంక్షలు. సో మేము ఇక్కడ ఈ హాస్పిటల్ ఇంత పెద్ద ఎత్తున పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలామంది చిన్న చిన్న ఈ రోగాలకి, చిన్న చిన్న రోడ్ యాక్సిడెంట్స్కి ఏం జరిగినా ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న పిడుగురాళ్ళ కానీ 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుంటూరు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఒక్క స్పెషాలిటీ అని కాదు, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలకి ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చినా అంత దూరం వెళ్ళాలనేది చాలా కష్టమైన పరిస్థితి. అర్ధరాత్రి వచ్చినా, ఇంకొకటి వచ్చినా, ఇంకొకటి వచ్చినా, ఏదైనా ఫిట్స్ కానీ ఏదైనా వచ్చినా అంత దూరం వెళ్ళడం చాలా కష్టంగా ఉంది. సో ఇవన్నీ నేను గత 4 ఏళ్ళుగా ఇక్కడ దాచేపల్లిలో ఉంటూ మరి గురజాల్లో ప్రాక్టీస్ చేస్తూ ఎంతోమంది గర్భిణీలు ఇప్పుడు సిజేరియన్ కాన్పులు అంటే 40-50 వేలు ఖర్చు అవుతూ ఉంది. సో మా హాస్పిటల్ యొక్క ముఖ్య ప్రధాన లక్ష్యం ఏంటంటే 90% అన్ని సాధారణ కాన్పులు చేసే విధంగా, ఊరికే చెబుతున్నట్టు కాదు, చేసి చూపిస్తాము కూడా. 100% అన్ని సాధారణ కాన్పులు చేయాలనేది మా ముఖ్య ప్రాధాన్యత. ఈ హాస్పిటల్ యొక్క విశిష్టత, మేము పెట్టడానికి గల కారణం కూడా అదే. వీలైనంత వరకు 90% 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా గర్భిణీల డాక్టర్ గారిని నియమించడమైంది. ఈ నెల పండగ తర్వాత వస్తారు వాళ్ళు. ఒక ఎండి జనరల్ మెడిసిన్ ఎమర్జెన్సీ కేసులు ఏదైనా యాక్సిడెంట్ అయినా, ఆస్తమా అయినా కానీ, ఇంకోటి మూర్ఛ కానీ ఏదైనా వచ్చినా కానీ ఇమీడియట్గా చూడడానికి ఎండి డాక్టర్ గారిని విజయవాడ నుంచి పిలిపించడం జరుగుతుంది. పండగ తర్వాత నుంచి ఈ హాస్పిటల్ పూర్తి ప్రారంభ దశలోకి వస్తుంది. అందరికీ మంచి వైద్య, ప్రతి పేదవాళ్ళకు కూడా సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో వైద్యం అందించడానికే ఈ హాస్పిటల్ పెట్టడం ఒక ముఖ్య ప్రాధాన్యత.